మహబూబ్నగర్ జిల్లాలో పందుల దొంగలు రెచ్చిపోతున్నారు. పందుల పెంపకందారులతో పాటు పోలీసులను హడలెత్తిస్తున్నారు. గత నెల 30న అర్ధరాత్రి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో పందుల చోరీతో తీవ్ర కలకలం రేపారు దుండగులు. ఓ పందుల యజమానిపై దాడి చేసి సుమారు 40 పందులను బొలెరో వాహనంలో ఎత్తుకెళ్లారు. సమాచారం అందుకున్న పోలీసులు దొంగల ముఠా వాహనాన్ని వెంబడించారు. అయితే పోలీసులు కళ్లుగప్పి అక్కడి నుంచి పరారయ్యారు. దొంగలు అక్కడి నుంచి వనపర్తి జిల్లా ఆత్మకూర్, అమరచింత వైపు వెళ్తున్నట్లు గమనించిన పోలీసులు అక్కడి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో రోడ్లపై పందుల దొంగల ముఠా కోసం పోలీసులు కాపు కాచారు. కాసేపటికి పందుల దొంగల ముఠా వాహనం కనిపించడంతో వారిని చేజ్ చేసేందుకు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులపై ఖాళీ సీసాలతో దాడికి ప్రయత్నించారు. వేగంగా నారాయణపేట వైపు ఉన్న కర్ణాటక రాష్ట్ర సరిహద్దు వైపు దూసుకువెళ్లారు. సినీ ఫక్కీలో పందుల దొంగలను పోలీసులు వెంబడించారు. అయితే పోలీసులను నిలువరించేందుకు దుండగులు దొంగిలించిన పందులను రోడ్డుకు అడ్డుగా విసిరేశారు. అప్రమత్తమైన పోలీస్ వాహనం నడుపుతున్న డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. అయినప్పటికీ పందుల దొంగలను వదలకుండా వారిని పట్టుకునేందుకు వాహనాన్ని చేజ్ చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక్కసారిగా రోడ్డుకు అడ్డంగా వాహనాన్ని నిలిపారు దొంగలు. పోలీసుల వాహనం సమీపానికి రాగానే రివర్స్ గేర్లో వారిని ఢీకొట్టారు. వెంటనే అక్కడి నుంచి వేగంగా పరారయ్యారు. ఈ ఘటనలో అమరచింత పోలీసుల వాహనం ధ్వంసమయ్యింది. కాగా పందుల దొంగలు అక్కడి నుంచి కర్ణాటక వైపునకు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. గత నెల 20వ తేదీన ఆత్మకూరు పట్టణ కేంద్రంలో అర్ధరాత్రి ఇదే రకంగా 23 పందులను చోరీ చేశారు దుండగులు. చోరీ విషయాన్ని సీసీ కెమెరాల్లో గమనించి దొంగలను వెంబడించగా ఇదే రకంగా వారిపై ఖాళీ సీసాలను విసురుతూ దాడులు చేసి పరారయ్యారు. గడిచిన కొన్ని నెలలుగా ఈ పందుల దొంగల ముఠా రెచ్చిపోతుంది. చోరీలు చేయడం, అడ్డు వస్తే విచక్షణారహితంగా దాడులు చేయడం పరిపాటిగా మారింది. ఇప్పటికైనా పోలీసులు దొంగల ముఠాపై గట్టి నిఘా పెట్టి చోరీలను అరికట్టాలని పందుల పెంపకందారులు కోరుతున్నారు.